నూతన దినమను వరమిచ్చితివి, నీ పాద సన్నిధి ప్రణమిల్లగా. జీవాధిపతి జీవంబునిధి నీవే జీవిత పెన్నిధి. జీవాధిపతి జీవంబునిధి నీవే జీవిత పెన్నిధి. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. యెరూషలేము చుట్టూ కొండలు ఉన్నట్లు నిన్ను నమ్మిన వారి చుట్టూ నిత్యము ఉందువని. యెరూషలేము చుట్టూ కొండలు ఉన్నట్లు నిన్ను నమ్మిన వారి చుట్టూ నిత్యము ఉందువని. సృష్టికి కర్త నీ తట్టు చేతులు చాపగనే, ఈ సృష్టికి కర్త నీ తట్టు చేతులు చాపగనే, నీ రక్షణ దండము నా తట్టు చూపి రక్షించు, నీ రక్షణ దండము నా తట్టు చూపి రక్షించు. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. నీతిమంతుని మార్గములో ఆపదలెన్నున్నా అన్నిటిలో నుండి వానిని విడుదల చేసెదవు. నీతిమంతుని మార్గములో ఆపదలెన్నున్నా అన్నిటిలో నుండి వానిని విడుదల చేసెదవు. నీ దాసుల చుట్టూ దూతలను కావలిగా ఉంచి, నీ దాసుల చుట్టూ దూతలను కావలిగా ఉంచి, నీ దయగల రెక్కల నీడలో దాచి ఉంచెదవు. నీ దయగల రెక్కల నీడలో దాచి ఉంచెదవు. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. తల్లి గర్భమునందు నన్ను రూపింపక మునిపే ఉన్నతమైన పనికై నన్ను ఎన్నిక చేశావు. తల్లి గర్భమునందు నన్ను రూపింపక మునిపే ఉన్నతమైన పనికై నన్ను ఎన్నిక చేశావు.
దర్శనమిచ్చి ధన్యతలు ఎన్నో చూపావు, నీ దర్శనమిచ్చి ధన్యతలు ఎన్నో చూపావు. ఉన్నతుడా ఎన్నటికీ కృపలో కాపాడు, అత్యున్నతుడా ఎన్నటికీ కృపలో కాపాడు. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.